హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో త్రినాథుని వ్రత గురించి తెలుసుకుందామండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ప్లీజ్ నా వీడియోని లైక్ చేయండి. మీరు చేసే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్ అవడానికి యూజ్ అవుతుందండి. అదేవిధంగా కమెంట్లో ఓం శ్రీ త్రినాథ నమః అని కమెంట్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. మధుసూదనుని కథ. భక్తులారా, మనస్సు నిర్మలంతో వినండి. ఈ త్రినాథుల చరిత్రము మాటి మాటికి వినుటకు అమృతము వలె ఉంటుంది. శ్రీపురము అను గ్రామమునందు మధుసూదనుడు అను ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. మిక్కిలి దరిద్రుడు అగుటచే భిక్షమెత్తుకొని జీవించేవాడు. ఆ బ్రాహ్మణునకు ఒక కుమారుడు జన్మించెను. తల్లికి పాలు చాలనందున ఆ బాలుని శరీరము దినదినముగా కృషించుచూ ఉన్నది. ఆ బాలుడు చిక్కపోవుచున్నందున ఆ బ్రాహ్మణుని భార్య పెనిమిటితో ఇట్లు పలికెను: అయ్యా, నేను చెప్పటి మాట శ్రద్ధగా వినండి. మన పిల్లవానికి పాలు నిమిత్తము పాలుగల ఆవును ఒకటి తీసుకొని రండి అని చెప్పగా, ఆ మాట విని భర్త ఏమని చెప్పుచున్నాడంటే, ఓసి, నీకు వెర్రి పట్టినదా? మనము చూడగా కడు బీదవారము, పాలు ఇచ్చే ఆవు ఎలాగునూ దొరుకుతుంది? ధనరత్నములు మన వద్ద లేవు. నేను లోకంలో ఏ విధంగా ఘనత పొందుతాను? ఎవరికైతే ధన సంపదలు కలిగి ఉండునో వారికే లోకమంతా మర్యాదలు చేస్తుంది. అట్టి వారికి లోకమంతా భయపడతారు. మన వంటి బీదవారిని ఎవరు అడుగుతారు అని బ్రాహ్మణుడు చెప్పెను. భార్య మిగులు దుఃఖించినదై, ఓ బ్రహ్మదేవుడా, నీవు మా వంటి బీదవారింట్లో ఈ బిడ్డను ఎందుకు పుట్టించావు? ఏమి తిని ఈ బిడ్డ బతుకుతాడు? ఈ శిశుహత్య నాకు చుట్టుకుంటుంది అని దుఃఖించుచుండగా, పిల్లవాని ఘోష చూసి ఏమీయూ తోచక ఆ బ్రాహ్మణుడు చింతాక్రాంతుడై విచారించి తన ఇంటిలో ఉండిన కమండలము వగైరా చిల్లర సామానులు సంతలో అమ్మి ఆ వచ్చిన సొమ్ము 5 రూపాయలు జాగ్రత్తగా పట్టుకొని వెళ్ళి భార్య చేతికి ఇవ్వగా, ఆమె ఆ సొమ్ము చూచి సంతోషించి పెనిమిటిని చూచి, అయ్యా, ఈ సొమ్మును తీసుకొని వెళ్ళి పాలు ఇచ్చే ఆవును కొని తీసుకుని రండని చెప్పింది. అట్లు భార్య చెప్పిన మాటల ప్రకారము బ్రాహ్మణుడు ఆ రూపాయలు పట్టుకొని గ్రామ గ్రామము తిరిగెను. ఇట్లు తిరుగుచూ పెద్ద భాగ్యవంతుడగు షావుకారు ఉండే గ్రామమునకు వెళ్ళెను. ధనధాన్యాలు పరిపూర్ణమై కుబేరునితో ఆ షావుకారు సరి సమానముగా ఉన్నాడు. అతని ఆవులన్నీయు పాలతో నిండి ఉన్నవి.
దైవఘటన మాత్రం మరో విధముగా ఉన్నది. తన ఆవులలో బోధ అనే ఆవు ఉండెను. అది మిగుల దుష్టబుద్ధి గలది. బయటకు మేతకు వెళ్తే పరుల వ్యవసాయంలో చొరబడి తినివేస్తుంది. ఆ దినమున షావుకారు చూస్తుండగానే పెద్దవారి పొలంలోకి చొరబడి పండిన పంటను తినివేయుచుండెను. అది చూచి షావుకారు అతి కోపంతో ఏమనుచున్నాడంటే, ఇది దీని ముఖము చూడకూడదు, ఆవును ఇప్పుడే అమ్మివేస్తాను. ఇది 50 రూపాయలు అయినప్పటికీ నాకు మంజూరు లేదు. ఇప్పుడు బేరం వచ్చినచో 5 రూపాయలకే ఇచ్చివేస్తాను అనేసరికి మధుసూదనుడు అనే బ్రాహ్మణుడు ఆ మాటలు విని షావుకారుతో ఇట్లనెను: షావుకారు వినండి, 50 రూపాయల ఖరీదు గల ఆవు అయినప్పటికీ అందువలన మీకు మంజూరు లేదు. ఆ 5 రూపాయలు నేనే ఇస్తాను. ఆవు దూడ రెండింటినీ నాకు ఇప్పించండి అని అనగానే, ఓ బ్రాహ్మణా, నీకు వెర్రి పట్టినదా అని షావుకారు అనెను. అంతా బ్రాహ్మణుడు, మీరు షావుకారులు అయి ఉన్నారు. మీ మాట మీరు నిలుపుకోండి. మాట తప్పితే మీరు అసత్యవంతులు అవుతారు అని అన్నాడు. ఆ బ్రాహ్మణుడు అన్న మాటలు షావుకారు విని తన మదిలో విచారించి, తెలియక అనివేశాను. ఆ బ్రాహ్మణుడు ఎక్కడ నుండి వింటున్నాడో, ఈ ఆవును అతనికి ఇవ్వకపోతే నాకు అసత్యము ప్రాప్తించును కదా అని బ్రాహ్మణుని చూచి చెయ్యి చాచినాడు. వెంటనే సొమ్ము పుచ్చుకొని ఆవును దూడను బ్రాహ్మణునకు షావుకారు ఇచ్చి వేసినాడు. ఆ ఆవును చూడగానే బ్రాహ్మణ స్త్రీ చంద్రుని చూచిన కలువ వలె సంతోషపడెను. వెంటనే పాలు పితికి కుమారునికి పోసి ఆనందం పొందింది. ఇట్లు కొన్ని దినములు గడిచిన తర్వాత ఆవు ఎటుపోయినదో కనిపించలేదు. ప్రొద్దుపోయేడి వేలైనది. ఆవు రాకపోవడం చూచి బ్రాహ్మణుడు వెతకపోయినాడు. వీధుల్లోనూ సమీపమున ఉన్న వ్యవసాయ భూముల్లోనూ చూచెను. ఆవు కనిపించలేదు. తెల్లవారగానే నిద్ర మేల్కొని ఆవును వెతుక్కుంటూ బయలుదేరి కొంత దూరము నడిచి వెళ్ళి తోటలో ఒక చెట్టును చూచినాడు. మధుసూదనుకు త్రినాథ దేవులు దర్శనమిచ్చుట. అది ఒక్క మర్రి చెట్టు పైన ముగ్గురు మనుష్యులు కూర్చొని ఉన్నారు. వారు వరుసగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. వారే త్రిమూర్తులు. అటువంటి చెట్టు కింద బ్రాహ్మణుడు కూర్చొని ఆయాసము తీర్చుకొని లేచిపోవుచుండగా త్రిమూర్తులు బ్రాహ్మణునితో, ఓ విప్రుడా, నీ మనస్సుకు ఎందుచేత దుఃఖము కలిగినది? నీవు ఎక్కడికి వెళుచున్నావు?
ఆ సంగతి మాకుతో చెప్పు అనగా బ్రాహ్మణుడు చేతులు జోడించి, అయ్యా, నేను కడ బీదవాడను, భిక్షమెత్తుకొని బతికేవాడను. నాకు ఒక ఆవు ఉన్నది, అది కనిపించట్లేదు. ఈ దినము శ్రీపురము సంతగుచున్నది. ఆ సంతకు వెళ్ళి వెతుకుతాను. ఎవరైనా దొంగిలించి తీసుకొని పోయినట్లయితే ఆ సంతలోనే అమ్ముతారు కదా. త్రినాథ స్వాములారా, ఈ ఉద్దేశముతోనే నేను వెతుక్కుంటూ వెళ్ళుచున్నాను అని తన యొక్క సంగతి చెప్పాను. అది విని బ్రాహ్మణునకు త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, నువ్వు ఎలాగూ సంతకు వెళ్ళుచున్నావు కనుక మా నిమిత్తము ఏమన్నా కొన్ని దినుసులు తీసుకుని రావలను అని త్రిమూర్తులు అన్నారు. అప్పుడు బ్రాహ్మణుడు ఏమి దినుసులు కావాలి అని అడగగా త్రిమూర్తులు ఇట్లనిరి, ఒక్క పైసా ఆకు చెక్క, ఒక్క పైసా నూనె మాత్రము తెచ్చి ఇమ్మని చెప్పిరి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు ఏమని చెప్పుచున్నాడంటే, ఓ త్రిమూర్తులారా, నాకు పైసలు ఎక్కడ దొరుకును? నేను బీదవాడను కదా, భిక్షము ఎత్తుకొని జీవించుచున్నాను అని అనగా త్రిమూర్తులు ఏమి చెప్పుచున్నారంటే, ఓ బ్రాహ్మణుడా విను, అదిగో ఆ గోరంట పొద కనిపించుచున్నది కదా, దాని మొదలు 3 పైసలు ఉన్నాయి. ఆ మాటలు విని బ్రాహ్మణుడు వెళ్ళి ఆ గోరంటు గడ్డి మొదలు పైకి లాగేసరికి 3 పైసలు దొరికినవి. ఇంకా ఉండునేమో అని ఆ చెట్టు కిందకు పైకి లాగుచుండెను. అది చూచి త్రినాథుల వారు, బ్రాహ్మణుడా, నీకు వెర్రి పుట్టినదా? అందులో పైసలు ఇంకా లేవు, ఎంత దొరికినదో అంతే ఉండును అని అన్నారు. ఆ మాటలు బ్రాహ్మణుడు విని అచ్చట నుండి వెళ్ళిపోయెను. కొంత దూరం వెళ్ళి తిరిగి వచ్చి ఆ చెట్టు క్రింద నిలిచి చేతులు జోడించగా త్రినాథులు ఇట్లు పలికిరి, ఓ విప్రుడా, తిరిగి ఎందుకు వచ్చావు అనగా, అయ్యా, మీరు చెప్పిన వస్తువులు నేను ఎలాగునూ తెస్తాను అని ప్రశ్నించగా, నీపై మీద గావాంచలో తెమ్మని త్రినాథులు అన్నారు. అందులక బ్రాహ్మడు, గావాంచలో నూనె ఎలా ఉంటుంది? మీరు జగత్కర్తలు, నాతో కపటంగా చెబుతున్నారు అనగా, ఓయి, నీతో కపటంగా చెప్పలేదు, మమ్ము తలుచుకొని నూనె గావాంచలో పోసి తీసుకొని రమ్మని చెప్పగా ఆ బ్రాహ్మణుడు శ్రీపురం సంతలో ప్రవేశించినాడు. వెళ్ళి చూడగా ఆవు కనిపించలేదు. త్రినాథుల కరుణచే పై పంచెలో నూనె నిలుచుట, ఆకులు వక్కలు గంజాయి తీసుకొని నూనె కోసం బజారుకు వెళ్ళి తెలికల వానితో ఒక్క పైసా నూనె గావాంచెలో పోయమన్నాడు. అందులక తెలికలవాడు ఆశ్చర్యపడి ఈ బ్రాహ్మణుడు పిచ్చివాడు కాబోలని నూనె లేదు అని చెప్పినాడు. అక్కడ నుండి వెళ్ళి ఒక ముసలి తెలికల వానిని నూనె అడిగినాడు. అప్పుడు ముసలివాడు దిగుమట్టు నూనె ఎంతటికి కావాలని అడగగా ఒక్క పైసా నూనె మాత్రము ఇవ్వమని బ్రాహ్మణుడు గావాంచె చూపినాడు. తెలికలవాడు ఈ బ్రాహ్మణుడు వికారపు వాడు కాబోలు, వీనిని మోసము చేసి పైసలు తీసుకుంటాను అని ఆలోచించి కొలత పాత్ర తిరగవేసి నూనె కొలత వేసి ఇచ్చినాడు. విప్రుడు గావాంచె కొన చెంగు పట్టుకొని అచ్చట నుండి వెళ్ళిపోయాడు. అప్పుడే తెలివికలవాని కుండెలో నూనె కొంచెమైనను లేకుండా పోయినది. అది చూచి తెలికలవాడు మూర్ఛపోయినాడు. తెలికల వాళ్ళందరూ పరిగెత్తుకొచ్చి ముసలివాని ముఖముపై నీళ్లు చల్లి సేద తీర్చి కూర్చుండబెట్టినారు. ఏమి చెప్పుదను, ఎక్కడ నుంచో ఒక బ్రాహ్మణుడు వచ్చి గిద్దెడు నూనె కొన్నాడు. ఇప్పుడిట్లు వెళ్ళినాడు. కుండెలో చూడగానే నూనె లేదని చెప్పగా అందరూ విచారించినారు. ఆ విప్రుడు మా వద్దకు వచ్చి మమ్ము కూడా నూనె అడిగినాడు. లేదని అనగా వెళ్ళిపోయాడు. ఈలాగున అందరూ విచారించి పరిగెత్తుకొని విప్రుని వద్దకు వెళ్ళి ఇలా అన్నారు. విప్రుడా విను, మీరు నూనె కొన్నారు కదా, అది కొలతకు తక్కువగా ఉన్నది, పూర్తిగా ఇచ్చి వేస్తాము, పట్టుకొని వెళ్ళండి అన్నారు. మళ్ళీ విప్రుడు సంతకు వెళ్ళినాడు. ఈసారి ముందు తెచ్చిన దుత్తలోనే చమురు సరిగా కొలవగా ఎప్పటి వలనే దుత్త భర్తీ అయిపోయినది. అది చూచి ముసలి తెలికలవాని ఆనందము చెప్పనలసి కాపోయినది. విప్రుని గావాంచెలో చమురు ఉంచినారు. అది పట్టుకొని విప్రుడు వెళ్ళిపోయాడు. త్రిమూర్తుల వారికి పై సామానులు ఇచ్చివేసి సెలవు అడిగినాడు. సెలవు అడగగానే త్రిమూర్తులు విప్రునితో ఏమన్నారంటే, ఓయి, నీ కష్టము చూచి మా మదిలో దయ కలిగినది. ఒక మాట విను. నీవు త్రినాథుల సేవ చేస్తే నీ దరిద్రము పటాపంచలై అధిక సంపదలు కలుగునని త్రినాథులు అనగా అది విని, స్వామీ, ఏ వస్తువులతో మిమ్మలను పూజ చేయవలనో అని అనగా త్రినాథులు ఇలాగా చెప్పారు. ఓ ద్విజుడా వినుము, మా పూజకు అధిక ద్రవ్యము అక్కర్లేదు, కొంచెముతోనే తృప్తి పొందుదము. ఇప్పుడు నువ్వు తెచ్చిన 3 పైసల సామాగ్రి చాలును. త్రిమూర్తుల పూజా ద్రవ్యములు ఇంతే, మాకు వీటితోనే మేల చేయుము. 3 మట్టి చిలుమల యందు గంజాయి నలిపి అందులో నిప్పుతో ధూపము వేయవలెను.
దీప ప్రమిదలు మూడు చేసి అందులో చమురు వేసి వత్తులు వేసి ఆకు చెక్కలు జాగ్రత్తగా చేసి ఉంచి రాత్రి తొలి జాములో నీ ఇంటిలోనికి నీ స్నేహితులను పిలిచి పూజా ద్రవ్యములు తెచ్చి అచ్చట ఉంచి సకల పదార్థములను స్వాములకు సమర్పించవలెను. అలాగున చేసిన సకల పాపములు నివారించును. అది విని ద్విజుడు పూజ చేయుటకు ఉపక్రమించెను. చెట్టు మొదటనే పూజ ఆరంభించి గంజాయి ముందు తయారుపరిచినాడు. అప్పుడు త్రిమూర్తులు నీ గావాంచ చెంగు చీది వత్తులు చేయమనగా ద్విజుడు చెప్పుచున్నాడు, నేను బీద బ్రాహ్మణుడను, భిక్షమెత్తుకుని దినమున గడుపుకొని కుటుంబ పోషణ చేసుకొనుచున్నాను. అన్న వస్త్రములకు బహు కష్టపడుచున్నాను. దీపము మట్టించుటకు అగ్గి లేదు. నాగవాంఛ వత్తులకు ప్రాప్తమైనది. నా ఆవు దొంగల పాలైనది. నా కుటుంబము ఉపవాసముతో ఎదురు చూస్తుంటున్నారు. ఏ బుద్ధితో పూజ చేస్తాను అని ఎగవించుకుని ద్విజుడు కోర్చున్నాడు. అది చూచి త్రిమూర్తులు, ఓ ద్విజుడా, మదిలో చింతపడకు. నీ ఆవు పెయ్య దొరుకుతాయి. నీవు నీ కుటుంబము సౌఖ్యముగా ఉంటారు. వస్త్రములు కూడా దొరుకునని చెప్పినారు. అప్పుడు బ్రాహ్మణుడు చేతులు జోడించి, స్వాములారా, అటువంటి భాగ్యము నాకెప్పుడు కలుగుతుందో అప్పుడు 5 మేళాలు స్వామి వారికి సమర్పిస్తాను. ఈ మాట సత్యమని చెప్పినాడు. దీపము వెలిగించుటకు అగ్గిలేదే, నేను ఏమి చేయగలను అని అనగా త్రిమూర్తులు చెప్పుచున్నారు, ఓ బ్రాహ్మణుడా, నీ రెండు నేత్రములు మూసుకో. వెంటనే బ్రాహ్మణుడు నేత్రములు మూసుకోగా అకస్మాత్తుగా దీపము వెలిగినది. అది చూచి బ్రాహ్మణుడు ఆనందించి స్వామివారికి మేళ సమర్పించాడు. మేళా ఇచ్చి వేసి ఆనందంతో బ్రాహ్మణుడు చేతులు జోడించి సాష్టాంగ నమస్కారం మొనరించాడు. త్రినాథులు బ్రాహ్మణుని అనుగ్రహించుట. త్రిమూర్తుల వద్ద సెలవు పొంది కొంచెము దూరము నడిచి వెళ్చుండగా త్రోవలో ఆవును దూడను చూసి సంతోషించి, త్రినాథుల వారు నాయందు దయ ఉంచి ఆవును పెయ్యను తెచ్చి ఇచ్చినారు, వారి పూజ బాగుగా చేసినాను అని భావించుకొని ఆవును దూడను తోలుకొని పోయి ఇంటికి చేరాడు. చూడగా తన ఇంటిలో సిరి సంపదలు పరిపూర్ణముగా ఉన్నవి. అది చూచి అధికముగా సంతోషము పొంది కడు శ్రద్ధతో పూజను అర్పించినాడు. చేయవలసిన కార్యమును అందరికీ విశదముగా తెలియబరిచినాడు. తన స్నేహితులను రప్పించి వెనుకటి వలనే మేళా సమర్పించినాడు.
మేళా చేయు పద్ధతిని అందరికీ చెప్పగా అంతా ఒప్పుకున్నారు. ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరూ త్రినాథ పూజ చేసినారు. అందరి ఇండ్లయందు సుఖ సంతోషములు నిండెను. దానివల్ల షావుకారులు అందరూ వ్యాపారములు మూసివేసినారు. అందరూ ఆ దేశపు రాజు వద్దకు వెళ్ళి ఫిర్యాదు చేశారు. వారిని చూచి రాజు, మీరందరూ ఎందుకు వచ్చారు అని అడుగగా, అయ్యా, మా ఫిర్యాదు మీరు వినవలెను. మధుసూదనుడు అను ఒక పేద బ్రాహ్మణుడు ఒకడు భిక్షమెత్తుకుని జీవించేవాడు. శ్రీపురము వెళ్ళి వచ్చి త్రినాథ మేళాను ఆచరించినాడు. త్రినాథులు ఏ దేవతలో వారిని ఆ బ్రాహ్మణుడు పూజించగానే సకల సంపదలు అతనికి కలిగినవి. ఊరిలో ఉన్న రైతులు దానిని అవలంబించి త్రినాథ మేళ చేశారు. గుడ్డివారు కుంటివారు అందరూ కూడా ఈ మేళను చేసినారు. అందరూ మోక్షమును పొందారు. ధనధాన్యాలు కలిగి కుబేరునితో సమానమైపోయారు. మా వ్యాపారములు పోయినవి, మా క్రయ విక్రయములు ఎలాగునో జరుగుతాయి అని చెప్పగా రాజు ఆ మాటలు విని చాలా కోపము తెచ్చుకొని సకల జనులను పిలిపించి కోపముతో ఇలా అన్నాడు. త్రినాథులు అనే దేవతలు ఏమీ దేవతలు? వారిని మీరు ఎందుకు పూజించుచున్నారు? నేను చెప్పుచున్నాను వినండి. ఆ పూజ మీరు చేయకూడదు. అట్లు పూజ ఎవరు చేస్తారో వారు 500 రూపాయల జరిమానా ఇచ్చి 6 మాసములు జైలులో ఉండవలెను. అట్ల కాని ఎడల శూలం వేయబడుచునని రాజుగారు ప్రజలందరికీ తాకీదు ఇచ్చి పంపినారు. ఈ సంగతి త్రినాథుల వారికి తెలిసి ఆ రాజునకు దండన విధించినారు. దాని ఫలితముగా రాజకుమారుడు చనిపోయాడు. నగరంలో ఏడ్పు ఘోష వినిపించుచున్నది. ప్రజలందరూ రాజు వద్దకు పరిగెత్తారు. రాజు దైవకృప తప్పడం వలన తన కుమారుడు చనిపోయాడని అనుకుంటాడు. కుమారుని ముఖం చూస్తూ రాజు ఏడ్చున్నాడు. తల్లి, బంధువులు మొదలగు వారంతా దుఃఖించుచున్నారు. దహనము చేయుటకై స్వర్ణభద్రా నదీ తీరమందు ఆ శవమును ఉంచారు. త్రినాథులకు దయ కలిగినది. రాజకుమారుని బతికించి వేతుమా, మనకు పేరు ప్రఖ్యాతులు కలుగును అని బాగుగా ఆలోచించి బ్రాహ్మణ రూపంలో ఆ శ్మశానమునకు వచ్చారు. రాజును వారి సమాహమును చూచి, మీరందరూ ఈ నదీ తీరమునకు ఎందుకు వచ్చారు? ఎందుకు విచారించుచున్నారు? ఎందుకు విచారంగా కూర్చున్నారు? ఈ పిల్లవాడు ఎందుకు పండుకొని ఉన్నాడు? ఇతని శరీరంలో చల్లదనము కలదే అని అడుగగా అంతా త్రిమూర్తులతో ఇలా అన్నారు. మీతో ఏమి చెప్పగలము? రాజు యొక్క కుమారుడు చనిపోయాడు. ఆ రాజేమి దోషము చేసెనో కానీ ఈ బాబు చనిపోయాడు అని అనగా, ఈ కుర్రవాడు చనిపోలేదే, త్రినాథుల వారికి రాజు అపహారము చేసినందుకు ఈ చావు కలిగినది. ఇప్పుడు మీరందరూ త్రినాథులను భజించితే ఆ బాలుడు లేచి కూర్చుంటాడు.
ఆ మేళ చేయుటకు రాజు ఒప్పుకొనున్నట్లయితే ఈ రాజకుమారుడు బతకగలడు అని చెప్పి త్రినాథమూర్తులు అదృశ్యులయ్యారు. అందరూ వారి యొక్క మాటలు విని త్రినాథ స్వాముల వారి యొక్క పేర్లు ఆ రాజు తనయుని చెవిలో చెప్పారు. 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నారు. అలా ఒప్పుకోగానే రాజకుమారుడు లేచి కూర్చుంటాడు. అది చూచి అందరూ సంతోషమును పొందారు. అప్పుడు త్రిమూర్తుల పేరు వాటి మాటికి స్మరించారు. అందరి నోటి నుండి వెలువడిన పలుకులు సముద్ర గర్జన వలె వినిపించింది. అటువంటి సమయమున ఓ వర్తకుడు ఆ ఊరి మీదుగా తన ఓడలో విదేశములకు సరుకులను తీసుకుని వెలుచుండెను. ఆ ఓడను నడిపించుకొని స్వర్ణభద్రా నది తీరమున ప్రవేశించాడు. గోస చేసిన స్థలము దగ్గరికి వెళ్ళాడు. వారిని చూచి, చెల్లారా, త్రినాథుల పేర్లు ఏమి పేర్లు? మీరెందుకు ఇలా స్మరించుచున్నారు? వినడానికి శ్రద్ధగా ఉన్నది అని రాజుగారి మనుష్యులు ఇట్లన్నారు. ఓ వర్తకుడా వినుము, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అనేవారు త్రినాథ స్వాములు. అటువంటి ప్రభువులను మా రాజుగారు మన్నించినందుకు అపరాధుడైనాడు. ఆ అపరాధము వలన ఈ రాజకుమారుడు చనిపోవుటచే ఇతనిని మేము ఇక్కడ తీసుకొని వచ్చి అగ్ని సంస్కారం చేయుటకు కూర్చొని ఉన్నాము. ఇది చూచి ప్రభువులకు దయ కలిగినది. వచ్చి వీనిని బ్రతికించినారు. అందుకు 7 మేళాలు చేయుటకు ఒప్పుకున్నాము. వెంటనే రాజకుమారుడు బ్రతికి కూర్చుండెను. ఈ విధముగా వారు చెప్పగా విని షావుకారు మదిలో సంతోషించి, అటువంటి ప్రభువు ఎక్కడుందురో, చనిపోయిన రాకుమారుడు బతికి కూర్చుండెను. నా ఓడలు ఓడలు ఒడ్డున అడ్డుకొని ఉన్నవి. నేను ఈ ఓడపై వెళ్ళి వస్తాను. నా ఇంటికి సుఖంగా చేరుకుంటాను. నాకు వ్యాపారంలో నష్టము రాకపోయినట్లయితే ప్రభువుల వారికి 5 మేళలు చేస్తాను. ఇట్లు మనస్సులో సంకల్పించుకొని ఓడపై కూర్చొని నడిపించుకొని వెళ్ళిపోయాడు. పై దేశము వెళ్ళి అచ్చట గొప్ప లాభము పొంది తిరిగి వచ్చి ఓడను నడిబొడ్డున లంగవు వేయించి ఇంటికి వెళ్ళాడు. తన నౌకర్లందరూ ఓడలోని ధనం మోసుకొని పోయినారు. ధనమును ఇంట్లోకి వేసుకుని షావుకారు సంతోషముతో ఉన్నాడు. ధనం చూచి ప్రభువుల వారి మేళాలు మరిచెను. అందుకు ప్రభువుల వారి కోపము కలిగి దండన వేశారు. ఓడ నీటిలో మునిగిపోయినది. నౌకర్లు ఓడలో ఉన్న వారందరూ నీటిలో మునిగిపోయారు. అది తెలిసిన అతను కూడా భూమిపై పడి గోలపెట్టాడు. మరికొంతసేపటికి తెలివి తెచ్చుకొని ఏడ్చుచుండగా ఆకాశములో నుండి త్రినాథులు, నీవు నాకు మేళాలు ఇచ్చినావు కావు.
అందుచేతనే ఓడ మునిగిపోయినది. నీవు 5 మేళాలు సమర్పించినట్లయితే నీ ఓడ నీకు ప్రాప్తించును అని సెలవిచ్చారు. అది విని షావుకారు మదిలో దుఃఖించి, ముందు నేను సంకల్పము చేసుకొంటిని, ప్రభువుల మహిమను మరచితిని, ఇప్పుడే త్రినాథుల వారికి మేళా ఇస్తాను అని మదిలో నిశ్చయించుకొని మేళాకు కావలసిన సామగ్రి తెప్పించుకొని స్నేహితులను రప్పించి ప్రభువుల వారికి మేళా సమర్పించి ప్రార్థించాడు. నీటిలో మునిగిపోయిన ఓడ వెంటనే పైకి తేలింది. అది చూచి పట్టలేని సంతోషం పొందెను. పరిచారకులు, నౌకర్లు ఓడలో గల మిగిలిన ధనము కొనిపోయారు. ధనము మోహించి షావుకారు ఇంట్లో ప్రవేశించెను. గంజాయి, ఆకులు, చెక్కలు అన్నీ స్వామివారికి మేళా సమర్పించి సాష్టాంగ దండ ప్రణామములు చేశారు. రాజ్యమంతా త్రినాథస్వామి మేళా గురించి ప్రకటనలు పంపించారు. మేళాను చూచుటకు అంతా వస్తున్నారు. గుడ్డివానికి చూపు, కుంటివానికి కాళ్ళు వచ్చాయి. ఇట్టి స్థితిలో గుడ్డివాడు ఒకడు త్రోవను పోయే వారితో, అన్నా, మీరెవ్వరు? మీ పేరేమిటి? మీరెక్కడ వెళ్ళుచున్నారు అనెను. వారు మేళా చూచుటకనిరి. అది విని గుడ్డివారు, నాకు కండ్లు కానరావు, మీరందరూ నేత్రములతో చూస్తారు, నేను దేనితో చూస్తాను అని అనగా, గ్రుడ్డివాడా, త్రినాథస్వామి వారిని భజింపుము, అంటే పూజింపుము, నీ కన్నులు బాగుగా కనపడును, ప్రభువుల వారి మహిమ చూడవచ్చును అని చెప్పి వారంతా మేళా వద్దకు ప్రవేశించారు. గుడ్డివాడు ఆ త్రోవలో కూర్చొని స్వామివారి భజన చేయుచుండెను. కొంచెము కన్నులు కనిపించినవి. అప్పుడు గ్రుడ్డివాడు కొంత దూరము పోయినాడు. దారిలో ఒక పొట్టవాడు కూర్చొని ఉన్నాడు. వానిని చూచి, నీవు గుడ్డివాడవు, ఇంత కష్టంతో ఎక్కడకు వెళుచున్నావు అని అడిగాడు. గ్రుడ్డివాడు చెప్పుచున్నాడు, అన్నా, నేను మేళాను చూచుటకు వెళుచున్నాను. ఆ మాటలు పుట్టవాడు విని, స్వామివారి దయ నా మీద లేదు, చేతులు కాళ్ళు పొట్ట నేనేలాగున ఎట్లా నడుస్తాను? నీవు కాళ్ళున్నవి, దేక్కొని వెళ్ళగలవు. అంత గుడ్డివాడు చెప్పుచున్నాడు. నీవు త్రినాథస్వామి వారిని భజింపుము, నీ కాళ్ళు చేతులు బాగా అవుతాయి. క్షణంలో ఇద్దరము కలిసి వెళుతాము. నేను కేవలం గుడ్డివాణ్ణి, ఏమాత్రం కన్నులు కనిపించలేదు. త్రినాథస్వామి వారిని భజించి నాను కనుక కొంచెము కనిపిస్తున్నది. అందుచేతనే నీవు కూడా స్వామివారిని భజించినావంటే నీ బాధలు నివారణ చేస్తారు అని చెప్పగా పొట్టవాడు త్రినాథ త్రినాథ అని భజించినాడు.
గ్రుడ్డి అన్నా, నీకు కాళ్ళున్నవి, నడవగలవు. నేను ఎలాగున నడవగలను? నన్ను నీ భుజము మీద కూర్చోబెట్టుకొని నెమ్మదిగా నడిచి వెళ్ళు, నేను త్రోవ చెప్తుంటాను. నిశ్చింతగా ఇద్దరము మేళకు చేరుకుంటాము అని పొట్టవాడు చెప్పాడు. అతని యొక్క మాటలు విని గ్రుడ్డివాడు పొట్టవాని భుజముపై కూర్చోపెట్టుకొని మెల్లగా నడిచిపోతున్నారు. నేస్తం, నా నేత్రాలు నిర్మలంగా కనిపించున్నవి అని అనగా పొట్టవాడు, అయ్యా, ఇప్పుడు నడిచిపోగలను. ఈ విధంగా గుడ్డివాడు పొట్టవాడు కలిసి త్రినాథ యొక్క స్వామి మేళా దగ్గరికి ప్రవేశించారు. ఆ మేళా జరుగుతున్న స్థలంలో నిత్యం ఒక వైష్ణవుడు వస్తూ ఉండేవాడు. అతడు త్రినాథ మేళా చెల్లకుండా ఇంటికి ఎప్పుడూ వెళ్ళిపోతూ ఉంటాడు. అతనిని ప్రొద్దు మన స్థానమందు కూర్చుండబెట్టవద్దు అని అనుకొని మేళా చేయు వారంతా వైష్ణవుడు రాగానే చూచి, మేళా చెల్లించకుండా నీవు వెళ్ళుచున్నావు కాబట్టి నిన్ను మేళా వద్దకు రాకుండా ఆపు చేయడమైనది అని చెప్పగా వైష్ణవు ఏమి అంటున్నాడు అంటే, నాయనలారా, అపరాధము క్షమించండి. ఇక నుండి మేళా కాకుండా వెళ్ళను. నేను నికరముగా చెప్పుచున్నాను. నా గురువు ఇక్కడకు వచ్చినా సరే విడిచి వెళ్ళను. దైవయోగము ఆ క్షణమే గురువు వచ్చి వైష్ణవుని ఇంటిలోనికి వెళ్ళిపోయాడు. నా శిష్యుడు ఎక్కడికి వెళ్ళాడు? ఆ దినము అగుపించలేదే అని వైష్ణవుని గురించి అతని తల్లిని అడిగాడు. అప్పుడు అతనితో ఇలాగున చెప్పినది, నా కుమారుడు మేళా వద్దకు వెళ్ళాడు. గురువు మేళా ఎవరిదని అడిగాడు. అందులక ముసలిది అది త్రినాథుని యొక్క మేళా అని చెప్పినది. ఆ మాటలు విని గురువు అక్కడకు వెళ్ళి చూడగా అంతా స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజ చేయుచున్నారు. అది చూచి గురువుకు కోపం వచ్చి బాగా తిట్టి మేళా స్థలమును సామాగ్రిని కాలితో తన్నారు. తరువాత వైష్ణవుని పట్టుకుని బరబరా లాక్కొని పోయాడు. కొంత దూరం వెళ్ళిపోయేసరికి వర్షము కురియసాగింది. కటిక చీకటి కావడం వలన త్రోవ కనిపించడం లేదు. గురు శిష్యులు చెల్లా చెదురై అతి కష్టం మీద గురువుగారి ఇంటికి చేరుకున్నారు. గురువు ఇంటిలో చూడగా అతని తల్లి గడప వద్ద కూర్చొని ఏడ్చున్నది. గురువు ఆశ్చర్యపడి లోనికి పోయి చూడగా అతని యొక్క భార్య కుమారుడు చనిపోయారు. వారిని చూచి గురువు మూర్ఛపోయి శిష్యుడు పట్టుకొని లేపి కూర్చొని పెట్టి ముఖముపై నీళ్లు చల్లి, అయ్యా, తమరు త్రినాథస్వామి వారికి అపరాధములు త్రినాథ మేళాను పాడు చేశారు. అందుకే మీకు ఇది ప్రతిఫలము. మీరు నిష్ఠతో స్వామివారి మేళాను చేసిన ఎడల మీ భార్య కుమారులు బతుకుతారు అని శిష్యుడు అనగా ఆ మాట విని గురువు 5 మేళాలు ఇచ్చుట ఒప్పుకొనగా వెంటనే భార్య కుమారులు లేచి కూర్చున్నారు.
త్రినాథ మేళ పాడు చేసినందుకు తగిన శిక్ష దొరికింది. నేను మూర్ఖుడను, అధముడను, ప్రభువుల వారి మహిమ తెలుసుకోలేకపోతిని అని ప్రభువుల వారిని క్షమాపణ వేడి మేళాకు కావలసిన పదార్థములు యావత్తు తెప్పించి అందరితో కలిసి మేళా సమర్పించాడు. నూనె కాండము చెల్లినది. ప్రభువుల వారి పూజకు కావలసి వచ్చినది ఆకులు, చెక్కలు, గంజాయిని అందరూ పంచుకొని సేవించి సుఖమును అనుభవించారు. ఈ చరిత్ర ఎవరు వింటారో వారికి కుష్టు వ్యాధి, గ్రుడ్డితనము కూడా పోయి తరిస్తారు. పుత్రులు లేని స్త్రీ నిర్మలంగా వింటే పుత్రులు పుడతారు. ఎవరైనా కొంటెము హాస్యము చెప్పిన ఎడల నడ్డితనము, గ్రుడ్డితనము కలుగుతుంది. ముగ్గురు త్రిమూర్తులను మూడు స్థలముల నుంచి ముందు విష్ణువును పూజించవలెను. చందనము పువ్వులను తెచ్చి త్రిమూర్తులను వేరువేరుగా పూజించవలెను. నైవేద్యము సమర్పించి గంజాయిలో అగ్నిని వేయవలెను. తాంబూలములు మూడు భాగములుగా సమర్పించి ఉంచవలెను. త్రిమూర్తుల వారి ఎడమ భాగమున వినాయకుని ఉంచవలెను. మూడు దీపములు వెలిగించి ఓ త్రినాథ స్వాములారా దయచేయండి అని అనవలెను. అంతా సమర్పించి త్రినాథ స్వాముల వారి పాదములపై పడవలెను. అందరూ నిర్మలమైన మనస్సుతో కూర్చొని కథ వినవలెను. ప్రసాదం అందరూ పంచుకొని సేవించవలెను. ఈ విధముగా త్రినాథుల యొక్క పూజ తరించండి అని ఈ కథను సీతాదాసు చెప్పి ఉన్నారు.